అందరికి నమస్కారం అండి మరి మన పల్నాడు జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనలు సలహాలు అలాగే ఆయన పర్యవేక్షణలో మరి ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన జిల్లాలో పదవ తరగతి పరీక్షలకు మరి నాలుగు వందల అరవై మూడు స్కూల్స్ నుంచి ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది విద్యార్థిని విద్యార్థులు ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతూ ఉందండి మరి ఈ ఎగ్జామ్స్ అనేవి మనకి పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటి లేదంటే ఒకటవ తేదీ అంటే ఎందుకు ఇక్కడ కొంచెం ముప్పై ఒకటే లేదంటే ఒకటే అన్నానంటే మనకి రంజాన్ కనుక ముప్పై ఒకటి వస్తే ఒకటవ తేదీన జరుగుతుంది ఎగ్జాము లేదు ముప్పై ఒకటి ఒకటో తేదీ అయితే ముప్పై ఒకటిన మనకి పరీక్ష నిర్వహించడం అనేది జరుగుతుంది అలాగే దీనికి సంబంధించి మన జిల్లాలో నూట ఇరవై ఎనిమిది సెంటర్స్లోన మనం ఎగ్జామ్ సెంటర్స్ ఐడెంటిఫై చేయటము మరి దీనికి సంబంధించినటువంటి ఇందులో బాలురు బాలికలను ఒకసారి మనం చూసినట్లయితే పదమూడు వేల నాలుగు వందల పదిహేను మంది అబ్బాయిలు రాస్తా ఉన్నారు అలాగే అమ్మాయిలు చూసినట్లయితే పదమూడు వేల ఎనభై రెండు మంది ఇందులో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు అలాగే మరి ముఖ్యంగా మన జిల్లాలో నూట ఎనిమిది నూట ఇరవై ఎనిమిది సెంటర్స్ లో అరవై ఎనిమిది ప్రైవేట్ సెంటర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది అలాగే అరవై సెంటర్స్ ని గవర్నమెంట్ స్కూల్స్ ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది ఎగ్జామ్ సెంటర్స్ అలాగే దీనికి సంబంధించినటువంటి అంటే ప్రిలిమినరీగా బిఫోర్ చేయవలసినటువంటి ఎగ్జామ్ యాక్టివిటీస్ అన్ని కూడా అంటే ఫర్ ఎగ్జాంపుల్ లైక్ అన్ని స్కూళ్లలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కానివ్వండి అలాగే ఎలక్ట్రిఫికేషన్ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ ఇవన్నీ కూడా మనం అన్ని స్కూళ్ళల్లో మరి త్రీ మ్యాన్ కమిటీ ఒకటి వేసి దాన్ని దాని వాళ్ళు ఇచ్చినటువంటి విజిట్ రిపోర్ట్స్ ని బేస్ చేసుకుని ఇంకా ఎక్కడైనా ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కనుక అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవడం అనేది డిప్యూటీ డిఇస్ సాధ్వర్యంలో మరి అవన్నీ కూడా మనము ఫైనల్ చేయడం జరిగింది అలాగే దీనికి సంబంధించినటువంటి ఈసారి మనకి నైన్ థర్టీ నుంచి ఎగ్జామ్ టైమింగ్స్ ఏంటంటే నైన్ థర్టీ టు మనకి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ మరి పిల్లలందరూ కూడా మరి ఈసారి ఒక మంచి ఫెసిలిటీ మనకు కల్పించడం జరిగింది హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఒక నెంబర్ కూడా స్టేట్ నుంచి అంటే నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ ఫైవ్ టూ త్రీ జీరో త్రిబుల్ జీరో నైన్ అనమాట ఇది ఇది కనుక మనము వాట్సప్లో కనుక యాడ్ చేసుకుంటే అందులో మరి ప్రధానంగా అంటే హాయ్ సేవలు విద్యా సేవలు అనేటువంటి ఒక ఫెసిలిటీ వస్తుంది అది డౌన్లోడ్ చేసుకోగానే ఆ పిల్లవాడి యొక్క ఐడి నెంబర్ కానివ్వండి డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి కొడితే వెంటనే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి పిల్లవాడు ఇంట్లో నుంచి హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఈసారి మనము కల్పించడం అనేది జరిగింది అలాగే పిల్లలందరికీ కూడా మరి వన్ డే బిఫోర్ మనకి సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఒక రోజు ముందుగానే మరి అర్బన్ ఏరియాస్లో ఎక్కడైనా కన్ఫ్యూజన్ లేకుండా సెంటర్ ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను అలాగే వన్ అవర్ బిఫోర్ అనమాట ఎగ్జామ్ సెంటర్ ఎయిట్ థర్టీ వరకు కూడా ఎగ్జామ్ సెంటర్ కి వీళ్ళు రీచ్ అయితే ఎటువంటి అంటే టెన్షన్ లేకుండా ఉంటుంది అలాగే మనకి ఏపీఎస్సీ ఆర్టీసీ నుంచి కూడా హాల్ టికెట్ చూపించగానే పిల్లలందరికీ కూడా ఫ్రీ బస్ సర్వీసెస్ కూడా మనము కల్పించడం అనేది జరిగింది అలాగే పిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది అలాగే మరి ఈసారి కూడా మరి ఈ ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి మరి దీనికి కూడా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఎగ్జామ్ సెంటర్ లో కూడా ఏఎన్ఎంస్ దానికి కావాల్సినటువంటి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి ఈ ప్రిలిమినరీగా పిల్లలకి టెన్షన్ తో ఏదైతే వస్తారో దానికి సంబంధించిన టాబ్లెట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం అనేది జరిగింది అలాగే మరి ఈసారి డిఫరెంట్ గా మరి పిల్లలందరూ కూడా మరి పాస్ కావడానికి కావలసినటువంటి ప్రిపరేషన్ కూడా చేయించడం జరిగింది ఎస్పెషల్లీ మనకి ఈసారి ఎస్సిఆర్టి నుంచి మనము కొన్ని మోడల్ పేపర్స్ కూడా స్టేట్ నుంచి ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా మనము ఫైనల్ ఎగ్జామ్స్ కండక్ ఫైనల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసాము దాంతో పాటు గ్రాండ్ టెస్ట్లు కూడా ఈసారి సపరేట్గా మళ్ళీ టెన్త్ పిల్లలు అందరికి కూడా కండక్ట్ చేసాము కాబట్టి ప్రతి పిల్లవాడికి అంటే ఈ పేపర్స్ ఎగ్జామ్స్ రాయడం వల్ల వాళ్ళలో చాలా వరకు మోటివేట్ అవ్వడము వాళ్ళకి వాళ్ళు కూడా మేము కూడా ఈజీగా పాస్ అవుతాము అనేటువంటి ధైర్యం కూడా పిల్లల్లో వచ్చిందని చెప్పేసి మేము మా అబ్జర్వేషన్లో తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా మరి ఈసారి ఎగ్జామ్ కి అటెండ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను అట్ ది సేమ్ టైమ్ ఈసారి ఏంటంటే మనకి అప్పుడు రెగ్యులర్ గా ఎగ్జామ్స్ జరుగుతూ ఉండేవి ఈసారి మనకి ఏంటంటే ఈ సెవెంటీన్త్ ఎగ్జామ్ ఉంటే ఎయిటీన్త్ రోజు ప్రిపరేషన్ కి ఒక వన్ డే మనము ఇవ్వడం జరిగింది అలా డే బై డే ఎగ్జామ్స్ కూడా ఈసారి మరి కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది అనమాట కాబట్టి ప్రతి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా పరీక్ష రాయడానికి అవకాశం కల్పించడం జరిగింది అట్ ది సేమ్ టైమ్ ఓపెన్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కూడా మనకి అదే రోజు మన జిల్లాలో ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ వారు ఓపెన్ టెన్త్ కూడా రాయబోతూ ఉన్నారు ఇది కూడా రెగ్యులర్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో అదే ప్రిన్సెస్ లో సపరేట్ గా దీని కూడా ఒక చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అలాగే ఒక సిట్టింగ్ స్క్వాడ్స్ ని కూడా మనము వేయడం అనేది జరిగింది అక్కడ ఆ సెంటర్స్ లోన మన జిల్లాలో ఇరవై ఏడు సెంటర్స్ లోనే ఈ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ ఓపెన్ టెన్త్ ఎగ్జామ్ కూడా సిమిలర్ గా మరి జరగడం అనేది జరుగుతుంది అలాగే మనకి సిక్స్ ఫ్లైయింగ్ స్క్వాడ్స్ ను కూడా మనము మరి ఈ సంవత్సరం నియమించుకోవడం జరుగుతుంది రెగ్యులర్ టెన్త్ కి అలాగే టూ టూ స్క్వాడ్స్ మరి ఓపెన్ టెన్త్ కూడా మనకి మన జిల్లాకి కేటాయించడం అనేది జరిగింది అలాగే మనకి జెడి గారు గీతా మేడం గారు స్టేట్ అబ్జర్వర్ గా మనకి వేయడం జరిగింది మరి గౌరవ కమిషనర్ గారు స్టేట్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మరి ప్రతి యాక్టివిటీ కూడా టైం టు టైం మనము గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉందండి ఓకే అండి థ్యాంక్ యూ మరి పిల్లలు అందరికీ అలాగే మనకి ఇందులో ఎగ్జామ్ స్టాఫ్ కూడా నండి పదహారు వందల ఎనభై మంది ఇన్విజిలేటర్స్ నియమించడం జరిగింది అలాగే మనకి ఆల్మోస్ట్ వన్ వన్ ఎయిటీ వరకు మనము చీఫ్ సూపరింటెండెంట్స్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కూడా సారీ అండి టూ టూ ఎయిటీ వరకు మరి చీఫ్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ నియమించుకోవడం జరిగింది అలాగే మనకి సి సెంటర్స్ కూడా ఒక ఫిఫ్టీన్ సి కేటగిరీ సెంటర్స్ అంటే ఈ ఫిఫ్టీన్ సి కేటగిరీ సెంటర్స్ లో ఇన్ ఎయిట్ కిలోమీటర్ రేడియస్ లో ట్రెజరీ కానివ్వండి పోలీస్ స్టేషన్ కానివ్వండి లేనటువంటి సెంటర్స్ అలాగే మనకి సిక్స్ ప్రాబ్లమెటిక్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది వాటిలో సిసి కెమెరాస్ ని కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది థ్యాంక్ యూ రెండు చర్ల అలాగే మనకి గవర్నమెంట్ హై స్కూల్ విపి సౌత్ మాచెర్లు ఒకటి అలాగే బండ్లమోటు జడ్పీహెచ్ఎస్ బండ్లమోటు బొల్లాపల్లి మండలము జడ్పీహెచ్ఎస్ ప్రోసూర్ అండి అలాగే కారంపూడి సత్తెనపల్లి డివిజన్ లో నుంచి కారంపూడి అండి అలాగే మనకి పిల్లలకి ఏదైనా డౌట్స్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ స్టాఫ్ పేరెంట్స్ కానీ ఏమైనా అంటే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మనకి ఎస్ఎస్సి నుంచి ఒక కంట్రోల్ రూమ్ రూమ్ని డియూ లో పెట్టడం జరిగింది ఆ నెంబర్ కూడా ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ సెవెన్ అండి ఇది అందరికి కూడా కమ్యూనికేషన్ చేస్తే ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే పేరెంట్స్ కానివ్వండి స్టూడెంట్స్ కానీ ఇవ్వండి సెంటర్స్ లో కానీ అంటే ఎక్కడుంది ఏంటనేది ఏదైనా తెలుసుకోవాలనుకున్నా కి ఎటువంటి హెల్ప్ కావాలనుకున్నా ఈ స్టూడెంట్స్ కి పేరెంట్స్ కి ఈ నెంబర్కి కాల్ చేయగలిగితే ఎయిట్ త్రీ ఫోర్ డబల్ వన్ త్రీ ఫైవ్ త్రీ ఫైవ్ సెవెన్ అండి ఎస్ఎస్సి కంట్రోల్ రూమ్ నెంబర్ అండి ఇది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వర్కింగ్ లో ఉంటుంది టెన్ వరకు మనం అనుమతించడం జరుగుతుంది టెన్ తర్వాత ఎవరు కూడా అంటే రెగ్యులర్ గా ఎవరైనా వన్ ఆర్ టూ పర్సన్స్ రెగ్యులర్ గా టెన్ లోపల అట్లా నైన్ థర్టీ తర్వాత వస్తే మనం వాళ్ళు తప్పనిసరిగా సస్పెక్ట్ చేయవలసి ఉంటుంది